భద్రాచలం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో భద్రాచలం మండలంలో ఇందిరమ్మ ఇల్లు ఎస్టీ జాబితాలో మంజూరైన పదకొండు కుటుంబాలకు ఇందిరమ్మ ఇంటి పట్టాలను పంపిణీ చేసిన స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు గారు మాట్లాడుతూ, ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కొరకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఎస్టీ జాబితాలో భద్రాచలం మండలం నుంచి పదకొండు కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు అవ్వడం జరిగింది. వారికి ఇంటి పట్టాలు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు గారి చేతుల మీదుగా అర్హులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు, మాజీ ప్రజాప్రతినిధులు, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఇట్లు ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ ఎండి నవాబ్.
ఈఓ గారు కనపడతారు. ఈఓ గారు ఎక్కడున్నా కనపడతారు. ఇక్కడ అలా ఉందారా? కట్టేయాలి.
విడియం చిలకమ్మ.
బూరా మంగమ్మ, అర్జున్, బూరా మంగమ్మ, గట్టి గట్టి. అన్నంపైన లక్ష్మి, అన్నం కళ్యాణి,
లక్ష్మీ అమ్మ నీ పేరు
చూడండి అమ్మా, మారినా కానీ మార్చుకున్నారు.
వచ్చేస్తా నాలుగు రోజులల్లా.
హేమంత్ గారు వచ్చారు. హేమంత్ పేరు చెప్పలే. ఏ గారు ఇది చెప్పాలి కదా, వస్తాయి.
వాడ లక్ష్మి,
రండి, ముగ్గులు వేసేసారు మీరు.
వాడ
Housing housing
housing AE గారు రావాలి.
తీసుకో, లక్ష్మి తీసుకో.
లక్ష్మి, ఇంకో లక్ష్మి వచ్చింది ఇందాక.
ఆ లక్ష్మి వేరు.
అలానే బండారుగూడెంలో సేమ్ పేరు, సేమ్ సుజాత, సేమ్ కార్డు పోయిన ఉంటే ప్రొసీడింగ్ ఒకరికి ఇచ్చారు, ఇల్లు ఒకటికి వచ్చింది.
ఆ.
బుక్లు తీసుకోవట్లేదు. వాటర్ విడిపెట్టే ఇల్లు తీసుకోవద్దు.
అది చూడు.
అవి చూడండి జాగ్రత్తగా. ఇద్దరు కార్డు పోయిన వాళ్ళు ఇద్దరు.
కళ్యాణ భర్త.